మిస్టర్ రావు, ఆనంద్ ఇంకా రాలేదా?
లేదు, ఇంకా రాలేదు.
ఓహో, పాపం బిడ్డ ఒంట్లో బాగాలేదనుకుంటాను.
నిజంగా నేను ఎంతో అదృష్టవంతుడు.
దేనికి?
అప్సరస లాంటి భార్య దొరికింది. అంతకు మించిన అనురాగాన్ని చూపిస్తున్నావు.
నేను అదృష్టవంతురాలేనండి. నా జీవితానికి కొత్త దారి చూపించారు మీరు. వివాహం అయ్యాక భర్తే కదండి భార్యకు దైవం. అంతకంటే ఆడది కోరుకునే స్వర్గం ఏముందండి?
ఆ స్వర్గాన్ని నువ్వేగా సృష్టించావు.
అందులో మీకు మాత్రం భాగం లేదా? మీరు నాతో ఉంటే లోకాన్నే మర్చిపోతాను. అబ్బా, విడిచిపెట్టండి, వదలండి, బాబు చూస్తున్నాడండి.
ఆల్ రైట్. ఓ, నేను క్లబ్కి వెళ్ళాలి, డ్రెస్ మార్చుకొస్తాను.
ఆనంద్,
వస్తున్నారండి. వివాహం అయ్యాక భర్తే కదండి భార్యకు దైవం. అంతకంటే ఆడది కోరుకునే స్వర్గం ఏముందండి?
నా అన్న వాళ్ళందరినీ విడిచిపెట్టి మీ పాదాల దగ్గర చేరానండి. మీరు తప్ప నాకు వేరే దిక్కు. నాకు కావాల్సింది మీ ప్రేమ, మీ అనురాగం, మీ ఆప్యాయత.
నా కల చెదిరిపోయింది గౌరీ. నేనింతకాలం ఆ పీడకలలో కొట్టుకుపోతూ నిన్ను అలక్ష్యం చేశాను, నిన్ను బాధించాను, హింసించాను. నువ్వు నాదానివి, మిగతాదంతా భ్రమే. నిన్నిక నేను ఈ జన్మలో దూరం చేసుకోను గౌరీ. వస్తున్నాను గౌరీ, నీ దగ్గరికే వస్తున్నాను.
అమ్మగారు గుడికెళ్ళారండి.
గుడికి వెళ్ళిందా?